బ్రాంబుల్, రే తమ్ముడు, టైం అయిందిరా. ఇది ఏ రోజో నీకు గుర్తుంది కదా? చీకితోను బబ్లుతోను మనం గేమ్ ఆడాలి, గుర్తుంది కదా?
అవును, నేను ఆడే తీరాలి.
అరే, ఇది నిజంగానే చాలా అద్భుతమైన ప్లాన్. <laughs> నేనే లావుగుండే టెడీ బియర్. ఎదురుచున్న సమయంలో, ఎదురుచున్న గెటప్లో నేను వస్తాను. ఈసారి వాళ్ళు దొరికిపోయారు. <laughs> అయ్యా, నేనే క్యూట్ అయిన చిన్న ఎలుకబంటేనే. నువ్వు ఇక్కడే ఉండు. నాకిప్పుడు ఈ ఒక గన్ను మాత్రమే చాలు, ఎందుకంటే అప్పుడే కదా వాళ్ళని కాల్చగలుగుతాం.
ఇలా చూడు చిన్నోడా, ఆ ఎలుకు బండులతో నేను పోటీ పడబోతున్నా. నువ్వు ఎప్పుడులాగా నాకు ఇబ్బంది పెట్టకో, నాకు అదే చాలు.
అర్థమైంది బాస్.
ఓ బటర్ఫ్లై, దాన్ని త్వరగా వెళ్ళి పట్టుకో.
తప్పకుండా.
ఏంటి హంటర్ విక్కా?
అది వాడు కాదు, నేనే బాస్.
ఓ అలా అయితే ఈ చెత్తని నువ్వు ఎక్కడి నుంచి కనిపెట్టావు?
అది ఈ చెత్త, దీన్ని నేను అక్కడి నుంచే తెచ్చాను.
ఓ సరే సరే, చాలా మంచి విషయం. ఇప్పుడు ఏం గేమ్ ఆడాలని నాకు తెలుసు. రా, మనం వెళ్దాం.
Okay boss.
మీరు దీన్ని చూసే తీరాలి. ఇలా చూడండి, దీన్ని మేము అడవిలోనే కనిపెట్టాం. ఇది ఎవరిదనే మీకు తెలుసు కదా?
అవును, ఇది హంటర్ లాగర్ విక్కిదే. కానీ దీన్ని మాత్రం ఎందుకు వాడు అడవిలో వదిలేసి వెళ్ళాడు?
అదంతా మనకెందుకో. ఇప్పుడు మనగేం ఆడుకోవడానికి మీరు సిద్ధమైనా? ఎలుగుబంటి వేట. ఏంటి ఏమంటారు మీరు? చెప్పు.
ఎలుకబంటి వేట.
ఎలుకబంటి వేట.
ఓరే, ఇది చాలా బాగుంటుంది కదా.
ఓ, ఇది చాలా బాగుంటుంది కదా.
మొదలు పెడదామా? పెద్దోడా, నువ్వే హంటర్.
నేనా హంటరా? వద్దు, నేను ఎలుకబంటిగానే ఉంటాను.
అదంతా అయ్యను, ఎప్పుడు మీరే కదా హంటర్ని కొడతారు. ఈసారి తప్పకుండా మీరు విచిత్రంగా ఉండాలి.
నువ్వు లాగర్ వెక్కిని ఓడించి వచ్చావు కదా, ఒక్కసారి వాటిలాగా నువ్వు ఉండి చూడు.
ఓకే, అర్థమైంది. మీకు ఇదే కావాలంటే నేను హంటర్గా ఉంటాను. వాడి బట్టలు ఎందుకు ఇంత దారుణంగా ఉంది? టాడా! అందరు ఎక్కడికి వెళ్ళారు? ఓ, దాక్కుని ఉన్నారా? సరే, ఎదుగో వస్తున్నాను.
ఆ ఎలుకబంట్లు ఎక్కడికి వెళ్ళిపోయారు?
దాక్కోవడంలో నాకు ఎక్స్పీరియన్స్ ఎక్కువ కదా. ఏ చిన్న ఎలుగుబంటి, హే హాయ్. ఒక్క నిమిషం ఉండు, నిన్ను ఎక్కడో చూసినట్టు ఉందే.
ఈ గెటప్లో కూడా వీడు మనల్ని కనిపెట్టేశాడు.
ఒకవేళ మనం మాట్లాడేది వీడికి అర్థం కాలేదా? నీకు అర్థమైందా? నేను మాట్లాడేది నీకు అర్థమవుతుందా లేదా చెప్పు. అర్థమైందా? <laughs> నువ్వు కనపడకుండా పోయావా? నిన్ను ఇంటికి తీసుకువెళ్తా. సరే, నీ ఇల్లు ఎక్కడుంది?
ఇదే మంచి ఛాన్స్, అలా అయితే వీడిని వేసేయాల్సిందే.
సైలెంట్గా ఉండు, శబ్దం చేయకు.
దిగలు పడక బ్రాంబల్, నీ పని ఇప్పుడు వెంటనే అయిపోబోతుంది.
వాడు వెళ్ళిపోయాడు, రా మనం వెళ్దాం. <laughs> రే బుడ్డోడా, దీన్ని తిని చూడు. <laughs> హాని, ఇది చాలా రుచిగా ఉంటుంది.
అరే, ఇంతసేపు అయింది, ఆ హంటర్ ఎక్కడికి వెళ్ళాడో మనకు తెలియట్లేదే. రే చిన్నోడా, ఎవరది?
ఇది ఒక చిన్న ఎలుగుబంటి. గేమ్లో తనని చేర్చుకుందాం, సరేనా?
ఓ చాలా జాలీగా ఉంది, మనం ఫన్ చేయబోతున్నాం.
చాలా సంతోషం, రండి ఆడుకుందాం. ఇంతకు ముందే నిన్ను ఎక్కడో చూసినట్టుకుందే.
బాగా సరిగ్గా చెప్పారు, వాడు నాకు బాగా తెలుసు.
నిన్ను చూస్తే ఈ ఊర్లాగా కనిపించట్లేదే.
ఏంటిది? వాడికి ఏమైందో తెలియట్లేదే.
చాలా మోసం, ఆ చిన్న ఎలుగుబంటిని భయపడుతున్నారు.
ఓ ఏంటిది, చొక్కాని చింపేశారు. ఇప్పుడు ఏం చేద్దాం?
చిన్న ఎలుకబంటి.
இப்ப என்ன பண்றது?
హాయ్ ఎలుకబంటి, ఎలా ఉన్నావు? <laughs> ఎలా ఉన్నావు? <laughs>
నా వస్తువులతో వీడేం చేస్తున్నాడు? అర్రైన బట్టలు చినిగిపోతున్నాయి.
అది నీ పెద్దన్నయ్య గొంతులాగా లేదు.
రండి వెళ్ళి చూద్దాం.
ఏం చేస్తున్నావు? చిన్న ఎలుగుబంటిని ఏం చేయకు.
ఒక నిమిషం ఆగు.
పాపం భయపడుతున్నాడు.
ఆగుమంటున్నానా?
ఇప్పుడు వీడు నాకు. నీకేం కాలేదు కదా?
ఏంటి వేటగాడా?
నా మాస్క్ ఏది?
అయితే నువ్వు హంటర్ విక్కేనా? నన్ను మోసం చేసావా? నిన్ను
ఏం చేస్తున్నావు?
ఎవరు దగ్గరకు రాకండి.
నిన్ను
ఎవరైనా దగ్గరకు వచ్చారంటే అయిపోతాడు వీడు. వీడు మీకు కావాలంటే మర్యాదగా మీ ఉండే గన్నుల్ని నాకు ఇచ్చేసేయండి. అయితే మీరు నాతో గొడవ పడబోతున్నారా? చెప్పేది వినండి, మీరు నా దగ్గరకు రాకండి.
వెళ్ళి వాడిని పట్టుకోండి.
రాకురా.
వద్దు, తనని ఏమీ చేయకు.
మిగతా ఇద్దరు ఎక్కడికి వెళ్ళిపోయారు? అవును, ఈ కోతికి ఎగరటం తెలుసా ఏంటి?
నువ్వు కోపడకు.
రెడీ, వేసేస్తాను.
సరే సరే, ఒక నిమిషం, నువ్వు వెయిట్ చేయి. వాడిని ఏమి చేయకు, చెప్పేది విను ప్లీజ్.
కాపాడండి బాసు.
ఓ సరే సరే వీక్, నువ్వు ఇటువైపు వెళ్ళు, నేను నీ దగ్గరికి కూడా రాను.
ఏంటి ఇలా చెప్పి నువ్వు నన్ను మోసం చేయాలనుకుంటున్నావా?
లాగర్ బాబు
<laughs> ఇదే మంచి ఛాన్స్. వెళ్ళరా, వెళ్ళి వాడికి కంపెనీ ఇవ్వు.
లేదు.
హాయ్.
ఓకే, చివరిలో నేను గెలిచేసాను, గెలిచేసాను, గెలిచేసాను. మంచి వేళ తప్పించుకున్నాను.
హలో, ఎలా ఉన్నావు?
మీకేం కాలేదా? ఇది ఎప్పుడు జరిగింది? ఇది కాస్త కూడా బాగోలేదు.
మంచివేళ నువ్వే మమ్మల్ని కాపాడావు, నీకు చాలా thanks.
హే బాసు, హే.
ఇది నా బాధ్యత.
సరే, చీకటి పడక ముందు ఇంటికి వెళ్దాం.
సరే బాసు, వెళ్దాం.
మనం వెళ్ళి ఐస్ క్రీమ్ తిందామా? అది చాక్లెట్ ఫ్లేవర్లో, మీకు ఇష్టం కదా?
అసలు మిమ్మల్ని చూస్తే నాకు చాలా అసహ్యంగా ఉందిరా.